తెలియజేసుకుంటూ ఈ పాట రచయిత పమ్మిరవి గారు. ఓలమ్మో వానకాలం వచ్చింది, ఆయమ్మో జాగ్రత్తగా ఉండాలి.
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 యాడ చెత్త ఆడుంచి మురికి నీళ్ళు నిల్వ ఉంచి,
ఆడ చెత్త ఆడుంచి మురికి నీరు నిలవ ఉంచి,
యాడ చెత్త ఆడుంచి మురికి నీళ్ళు నిల్వ ఉంచి,
ఆడ చెత్త ఆడుంచి మురికి నీరు నిలవ ఉంచి,
సద్దిబట్ట అన్నమంత దాసుకొని తినకండి. ఓలమ్మో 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 వానకాలం వచ్చింది, ఆయమ్మో జాగ్రత్తగా ఉండాలి. ఓలమ్మో వానకాలం వచ్చింది, ఆయమ్మో జాగ్రత్తగా ఉండాలి. అందుకే ఇది విష జ్వరాలు ప్రబలే రోజులు కాబట్టి విష జ్వరాల కాలం వచ్చినది వినండి మీరంతా, జరకనండి మీరంతా.
విషజ్వరాల కాలం వచ్చినది వినండి మీరంతా, జరకనండి మీరంతా.
ప్రాణాంతక ఈ దోమలతోని పదిలం మీరంతా, జర పదిలం మనమంతా.
ప్రాణాంతక ఈ వ్యాధులతోటి పదిలం మీరంతా, జర పదిలం మనమంతా.
అందుకే ఈ వానాకాలం రాగానే దోమలు ఎవరిని కొట్టాలని ఎక్కువ చూస్తాయి. ఎవరు ఆరోగ్యంగా ఉంటారో వాళ్ళనే కొట్టడానికి ట్రై చేస్తాయి.
ఏ
దానికి మనకి రక్త సంబంధం ఉంది. మన బాబాయ్ గారు బాగా చెప్పారు. అందుకే మా ఇంటి దోమైతే కాదు, ఆ పక్కింటి దోమ వచ్చి పిక్కల్ని కుట్టింది. మా ఇంటి దోమైతే కాదు,
మా ఇంటి దోమైతే కాదు, ఆ పక్కింటి దోమ వచ్చి పిక్కల్ని కుట్టింది. మా ఇంటి దోమైతే కాదు.
సాయంత్రం ఆరైతే చాలు, ఆ కందిరీగా లెక్క కలిసిపోతుంటాది. సాయంత్రం ఆరైతే చాలు,
సాయంత్రం ఆరైతే చాలు, ఆ కందిరిగా లెక్క కలిసిపోతుంటాది. సాయంత్రం ఆరైతే చాలు.
కోపం వచ్చి నేను కొడదామంటే రామా,
కోపం వచ్చి నేను కొడదామంటే రామా,
అరే కోపం వచ్చి నేను కొడదామంటే రామా,
కోపం వచ్చి నేను కొడదామంటే రామా,
చేతికి దొరకదు మూతిలా కొడతది.
మా ఇంటి దోమైతే కాదు, ఆ పక్కింటి దోమ వచ్చి పిక్కల్ని కుట్టింది. మా ఇంటి దోమైతే కాదు.
సాయంత్రం ఆరైతే చాలు,
ఆ కందిరిగా లెక్క కలిసిపోతుంటాది.
సాయంత్రం ఆరైతే చాలు.